బైబిల్ చాలా ప్రాముఖ్యం, చాలా విలువైంది పరిశుద్ధ గ్రంథం. దేవుడు మనకిచ్చిన గొప్ప బహుమానం అండి ఇది. ఈరోజు బైబిల్ గొప్పగా చూసే వాళ్ళు ఎవరున్నారండి? ఎంత దౌర్భాగ్యంగా తయారైందండి నేటి క్రైస్తవ్యం. ప్రియ దేవుని పిల్లారా, పరిశుద్ధ గ్రంథం ఎంత విలువైందో మీకు తెలియట్లా. అది ఎంత ప్రయోజనకరమో, నీ ఆత్మకి ఎంతగా ఉపయోగపడిద్దో, నీ ఆత్మీయ జీవితానికి, భౌతిక జీవితానికి, నీ కుటుంబానికి కూడా అది ఎంత ఆశీర్వాదం నీకు తెలియట్లేదు. నువ్వు చదివితే కదా తెలిసేది. ఇప్పుడు యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి, యెహోవా దయాళుడని రుచి చూచి తెలుసుకోండి. నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని తీసి చదివితే తెలుస్తుంది అది ఎంత విలువైందో, మధురమైనదో, ఎంత పెద్ద బహుమానమో నీకు అర్థమవుద్దండి. నువ్వు ఎప్పుడు బైబిల్ తీయవు కదా. కొంతమంది బైబిల్ తెస్తే తెలుసా దుమ్ము వస్తుంది బయటికి. కొంతమంది బైబిల్ తెస్తే పేజీలు నలగవు అసలు. ఎందుకని తీరుగా అసలు బైబిల్ తీయటాలు ఉండవు, చదవటాలు ఉండవు. అటక మీద పెడతారు, లేదా షోకేసులో పెట్టేస్తారు. ఆదివారం ఒకసారి అమ్మా చర్చికి వెళ్ళొస్తాను బైబిల్ తీసుకొని అని చెప్పి, బైబిల్ ఎక్కడమ్మా? నువ్వేం క్రైస్తవుడు, నువ్వేం క్రైస్తవురాలు? రోజు బైబిల్ చదవకుండా కూడా నువ్వు దేవుడి దగ్గర నుంచి గొప్ప కార్యాలు ఎదురు చూస్తావా? రోజు పరిశుద్ధ గ్రంథాన్ని చదవకుండా, ధ్యానించకుండా కూడా ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్నావు అంటే నువ్వు విత్తనం వేయకుండా పంట కోసం ఎదురు చూస్తున్న బాపత అనమాట. ఒక వ్యక్తి విత్తనం వేయకుండా పంట ఎదురు చూస్తే వాడిని తింగిరోడు అంటారా, పిచ్చోడు అంటారా? మరి నిన్నేం చేయాలి? దేవుడు నీకు బైబిల్ ఇచ్చి పరిశుద్ధ గ్రంథాన్ని నీ కోసం ఏర్పాటు చేసి నీ చేతిలో పెట్టి నువ్వు చదువుకోమని చెప్పినా కూడా నువ్వు చదవకుండా, బైబిల్ తీయకుండా, బైబిల్ ధ్యానించకుండా నాకు దేవుడు నా జీవితాన్ని మార్చేయాలి, నన్ను ఆశీర్వదించాలి, నన్ను గొప్ప చేయాలి, నా వంశంలోని నెత్తి మీద పెట్టాలి అంటే ఎలా కుదిరిద్దండి అది? ప్రతి నిత్యము బైబిల్ ధ్యానించాలి, ప్రతి నిత్యము బైబిల్ చదవాలి. ఒక వ్యక్తి ఇలా చెయ్యకపోతే అది సేవకుడైనా, విశ్వాసైనా, సువార్థికుడైనా, పరిచారకుడైనా బైబిల్ చదవకుండా ఒకరోజు కనుక గడిపితే, ఒకరోజు ముగిస్తే నామకార్థ క్రైస్తవంలో ఉన్నాడు. నామకార్థ క్రైస్తవులకి ఏ మేలు జరగదు.